ఇక నా బ్రతుకు మారదు, నా పరిస్థితులు మారవు, ఇంతేలే నా జీవితం అని నిరాశతో, బాధతో, దిగులుతో ఉన్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రార్థన ద్వారా దేవుడు విజయాన్ని ఇవ్వగలడు. ప్రార్థన ద్వారా ఇంతేగా అనుకున్నటువంటి ఆ పరిస్థితులు మార్చబడతాయి. దేవుడు వింతగా నీ జీవితాన్ని మార్చగలడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలడు. ప్రార్థన ద్వారా అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి. అనేక భక్తుల జీవితాల్లో విజయాలను చూశారు. వారున్న బంధకాల్లో నుంచి విడుదల పొందారు. అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోనండి, సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 10వ తారీఖు వరకు 40 రోజుల ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, పాల్గొనండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు ప్రతి బంధకం నుంచి, ప్రతి పరిస్థితి నుంచి, దిగులుతో, బాధతో, ఇంకింతేలే అనుకున్న ఆ స్థితి నుంచి విడుదలిచ్చి గొప్పగా, ఆశ్చర్యకరంగా నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడుగా ఉన్నాడు. Praise the Lord. God bless you.